Friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు నా వీడియోలో మంచి బిర్యానీ చూపిస్తున్నానండి, వెజిటేబుల్ బిర్యానీ. ఇవేంటనుకుంటున్నారా? మష్రూమ్స్. ఇలా ప్యాకెట్ దొరుకుతుందన్నమాట. సూపర్ సూపర్ మార్కెట్స్లో ఉంటాయండి ఎక్కువ ఇవి, అక్కడ నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి, చూసారా వీటి మీద మట్టి అంత ఎలా ఉందో. వీటితో నేను ఇప్పుడు బిర్యానీ చేసి చూపిస్తాను మీకు. ఇది ఎలా అంటే, ఇప్పుడు ఇదంతా చాలా డస్ట్ ఉంది కదా దీని మీద అంతా, ఇది వాటర్ వాటర్తోనే పెరుగుతాయి కదా, అందుకు దీని మీద అంతా ఇలా ఏర్పడుతుంది అనమాట. మనం ఇప్పుడు శుభ్రంగా వాటర్లో వేసి దీన్ని రెండు మూడు సార్లు కడిగి చాలా తెల్లగా క్లీన్గా చేద్దాం. ఇలా వాటర్లో వేసి శుభ్రంగా బాగా కడుక్కోవాలి, ఎందుకంటే బాగా దీని మీద అంతా మట్టి ఉంటుంది కదా. ఎందుకంటే బాగా మట్టి మట్టిగా ఉంది. రెండు సార్లు కడిగాక దీని మీద సన్న స్కిన్ ఉంటుంది తొక్కలాగా, అది తీసేయాలి. రెండు సార్లు కడిగానండి శుభ్రంగా. దీని మీద ఇలా స్కిన్ చూసారా ఎలా వస్తుందో, ఇదిగో తోలులాగా. ఇది మొత్తం తీసేసుకోవాలన్నమాట. కొంతమంది తెలియక ఇలాగే వండేస్తూ ఉంటారు, అది మన స్టమక్ డిస్టర్బెన్స్ అవుతుంటుంది అది అలా అలాగే తింటే. అందుకే అలా చేయకుండా మనం నీట్గా ఈ స్కిన్ అంతా కొంచెం టైం పడుతుంది, బట్ ఇదంతా తీసేసుకోవాలి. ఇదంతా ఇలా ఇలా ఊడొచ్చేస్తుంది చూసారా. నీట్గా తీసి ముక్కలు తీసి వేసుకో పెట్టుకోవాలి. కడిగి ఇలా తోలు తీసుకున్న పైన తొక్క తీసేసి నీట్గా ఇలా ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ అండి ఇవి. ఇందులోకి మనం వన్ గ్లాసు, ఈ గ్లాస్ కొలత, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి వీటిని నానబెట్టుకున్నాను. ఇప్పుడు బియ్యం ఇలా నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్ వేడెక్కగానే ఇందులోకి నెయ్యి వేసుకుందాం. బిర్యానీ కదా, అందుకే నెయ్యి వేసుకుందాం. ప్యాన్ వేడైందండి. ఇందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇందులోకి మళ్ళీ కొంచెం అంత ఆయిల్, ఇది కూడా ఒక టూ స్పూన్స్. ఇప్పుడు ప్యాన్ ఇది వేడవ్వగానే ఇందులోకి మనం గరం మసాలా యాడ్ చేసుకుందాం. ముందుగా సాజీరా, రెండు యాలకులు మూడు వేసాను. నెక్స్ట్ ఒక నాలుగైదు లవంగాలు, అనాస పూలు, ఒక రెండు మరాఠీ మొగ్గలు, కొంచెమంత జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు. ఇప్పుడు మనం ఇవి కొంచెం అలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా చిరికలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, ఇవి కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి దీనిలో.
ఫ్రై ఇలా ఫ్రై చేస్తుంటేనే ఇందులోకి మనం కొంచెం అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా వేసుకొని దీన్ని కూడా ఇలాగా ఫ్రై చేసుకుని కొంచెం పసుపు కలర్ కోసం, బిర్యానీలో కలర్ కోసం కొంచెం అంత పసుపు వేసి ఇలా కలుపుకోవాలి. బాగా ఉడికిపోయిన టమాటాలు ఉంటాయి కదండి, ఒక మూడు టమాటాలు కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద అవి కూడా ఇలా వేసేసుకోవాలి. ఈ టమాటాలు కూడా బాగా మెత్తగా ఇప్పుడు మగ్గించుకోవాలి. ఇలా దగ్గరికి అయింది కదండి, టమాటా కూడా కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా, ఈ రెండు కూడా వేసుకొని బాగా ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం అంతా జీలకర్ర పొడి, నెక్స్ట్ కొంచెం బిర్యానీ మసాలా, మనం బిర్యానీలో వేసుకుంటాం కదా అదే మసాలా బాగా కలిపేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, అవి ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలి. చక్కగా ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. కొంచెం ఉడికిందండి మష్రూమ్ కూడా. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ వేసుకుందాం. ఇందాక సాల్ట్ వేయలేదు కదా నేను, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసి కలిపేసుకొని ఇందులో ఎసరు పోసుకుందాం. రైస్ వండుకోవాలి కదా, ఇందులోనే వేసి కాబట్టి మనం కొలత తీసుకున్నాను కదా రైస్, ఇదే గ్లాస్తో ఇదే గ్లాస్తో ఇప్పుడు నేను one and half glass water వేసుకుంటాను. ఇందులో ఒక one and half glass water వేసేసుకొని ఈ వాటర్ కొంచెం మరిగే వరకు మనం మళ్ళీ మూత పెట్టేసి అలా ఉంచేయాలి. నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక కడిగి పెట్టేసుకున్నాం కదా ఈ రైస్ ఇలా వేసుకున్నాం, బాస్మతి రైస్. నేను వన్ అండ్ హాఫ్ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ బియ్యం నానినాయి కదా కొంచెం, అందుకు వాటర్ అంతా పీల్చుకొని ఉంటాయి కాబట్టి రెండు గ్లాసులు నీళ్ళు వేయకుండా వన్ అండ్ హాఫ్ వేసాను, సరిపోతుంది. అదే పొడి పొడిగా రావాలంటే కొంచెం తక్కువ వేసుకోవాలి వాటర్. ఇప్పుడు మనం నీట్గా ఇలా కలిపేసుకొని కొంచెం సేపు పెట్టేసుకోవడం మూత, అదే ఉడికిపోతుంది. మష్రూమ్స్లో చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయండి. ఇది మన హెల్త్కి చాలా మంచిదన్నమాట.
రెడీ అయిపోయిందండి మన Mushrom బిర్యానీ. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ చక్కగా వేడివేడిగా. కావాలంటే దీంట్లోకి మనం ఒక స్పూను పైనుంచి ఇలా నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా వేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం మనం. మష్రూమ్స్ బిర్యానీ రెడీ అయిందండి. చూసారా ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ. ఇలా వేడివేడి బిర్యానీ చేసుకొని దీన్ని మనం రైతాతో కానీ, మసాలా గ్రేవీ కర్రీ ఉంటుంది కదా దాంతో అయినా కానీ, ఇలా ఓన్లీ ఆనియన్స్ పెట్టుకొని నిమ్మకాయ పెట్టుకొని తిన్నా కూడా అదిరిపోద్దండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే సింపుల్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది పిల్లలకి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొన్ని ఇలా ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ మీకు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.